రాకా గారికి నమస్కారాలండి. మీరు రెగ్యులర్ యూట్యూబ్ ఫాలోవర్ నేను. అలాగే డయాస్ మీద ఉన్న వాళ్ళకి నమస్కారం. సూటి ప్రశ్న, మీరు చెప్పినటువంటి సందేశంలో వచ్చే ఒక అంశం తీసుకుని మిమ్మల్ని అడగడం జరుగుతుందండి. మన ట్రాలర్స్ ఏవైతే సీలో ఉన్నాయో వాటి మీద ఒక స్టిక్కర్ వేయడానికి ఇబ్బంది కలుగుతోంది అనేటువంటి పాయింట్ నుంచి మాట్లాడుతున్నారండి. ఈ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో విశాఖపట్నం, నాగపట్నం, అలాగే మ్యాంగ్లూరు, కొచ్చిన్ అవన్నీ ఉన్నాయి. ఆ పాకెట్స్ అన్ని ఎవరి కంట్రోల్లో ఉన్నాయి ప్రజెంట్ అని ఒకసారి పరిశీలన చేయండి. స్వాతంత్రానికి పూర్వం ఎవరున్నారు అక్కడ, ఇప్పుడు అవి ఎవరున్నాయి, అక్కడ ఏమి జరుగుతోంది, బేసిక్ గా ఎందుకు ఒక స్టిక్కర్లు వేయలేకపోతున్నారు అంటే అది ఎవరి కంట్రోల్లో ఉంది. మత్స్యకారులు భారతీయుల ఒక, కానీ ఇప్పుడు మత్స్యకారుల్లో నైన్టీ పర్సెంట్ కన్వర్షన్స్ లో ఉన్నారు. అండ్ లెఫ్ట్ ఇకో సిస్టమ్ మీకు బాగా తెలిసిన విషయం, left eco system and conversions ఆ రెండింటి వల్లనే అక్కడ. And third is the smuggling. ఈ రెండు త్రీ త్రీ ఆస్పెక్ట్స్ అక్కడ మీకు స్టిక్కరింగ్ ఆగుతుంది. అదొక ఆస్పెక్ట్ సార్. ఇంకొక చిన్న ఆస్పెక్ట్, ఈ యొక్క యుఎస్ఎయిడ్ ఏదైతే ఉందో ట్రంప్ గారు రాగానే కంట్రోల్ చేశారు, యుఎస్ఎయిడ్ ఆపేశారు. కానీ ఇండియాలో government of India two thousand నుంచి కూడా ఈ యొక్క యుఎస్ఎయిడ్ విపరీతంగా తీసుకున్న లిబరలైజేషన్ తర్వాత గవర్నమెంట్ లో ప్రతి దానికి ప్యారలల్ సిస్టమ్ అనేటువంటిది డెవలప్ చేసిందండి. అందులో మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఓటర్ ఐడి సిస్టమ్ వచ్చింది కదా మనకి. ఓటర్ ఐడి రాకముందే, అంటే ఓటర్ ఐడి సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేయబడితే ఓటర్ని మేమందరం బాగా ఎంకరేజ్ చేస్తాము అని మన యొక్క కమిషన్ ఖురేషి గారు అమెరికన్ సంస్థతో, అమెరికాతో కొల్లేడి వాళ్ళు వచ్చి ఇండియాలో ఓటర్ని చైతన్యం చేస్తాము అని చెప్పినటువంటి సంఘటనలు ఇప్పుడు ఏ రకంగా చైతన్యం చేస్తున్నారు అనేటువంటిది. ఇంకొక చిన్న మీ దగ్గర నుంచి క్లారిఫికేషన్ అడుగుతున్నాను సార్. యుఎస్ఎయిడ్ అయిపోయి వచ్చిన తర్వాత దేశంలో కన్వర్షన్స్ విపరీతంగా ఉన్నాయి. అది U S AID N G Os government of India control చేసినప్పటికీ ఇంకా కన్వర్షన్స్ బాగా జరుగుతూనే ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు మీరు ఉగ్రవాదం అంటే ఒక మతాన్నే చూస్తున్నారు, కానీ ఇంకో రెండో ఉగ్రవాదం కూడా భారతదేశంలో ఉంది, సౌత్ ఇండియాలో విపరీతంగా ఉంది. దీన్ని రెగ్యులేట్ చేయాలంటే ఎన్జిఓస్ ఎలా రెగ్యులేట్ చేయాలి, కన్వర్షన్స్ ఎలా అవ్వాలి అనేది చెప్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
అంటే మీరు చెప్పిన దాంట్లో విభేదించేది ఏం లేదు. మీరు చెప్పినవన్నీ కూడా కరెక్టే. మత మార్పిడి కేవలం డబ్బు కోసం అవుతుంది అని భావించడం సరైనది కాదని నా నా అభిప్రాయం. ఏంటంటే మత మార్పిడి కేవలం డబ్బు కోసం జరగదు.
మార్పిడికి డబ్బు ఒక కారణం కావచ్చు, వాళ్ళ దగ్గర సాధనాలు సమకూరేందుకు ఉపయోగపడవచ్చు. కానీ దాన్ని మనం కలుసుకోలేకపోవడము ఒక పెద్ద కారణం. ఆ సమాజానికి మనము వెళ్ళకపోవడము, వాళ్ళని స్పర్శించకపోవడము, దేవాలయాల్లో ప్రవేశించ ఈ రోజుకి కూడా ఇదే తూర్పుగోదావరి జిల్లాలో దళితులు వెళ్ళలేనటువంటి దేవాలయాలు ఉన్నాయి. మీ మనం అంగీకరించవలసి తీరవలసిన కఠోరమైనటువంటి వాస్తవం. నా మిత్రురాలు ఒక రాజమండ్రికి చెందినటువంటి ఒక టీచర్ గారు దళిత బస్తీలు ఆంజనేయ స్వామి విగ్రహాల్ని ప్రతిష్ఠించే పని చేపట్టారు. అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. మనం వెళితే ఫలితం వస్తుంది, మనం వెళ్ళడం లేదు. కాబట్టి కన్వర్షన్ కి ఒక్క డబ్బు మాత్రమే కాదు, డబ్బు is one of the reasons, but there are other reasons. మనము తాతకు ముట్టకు అని చెప్పి చాలా రోజులు దూరం నుంచి ఉంచిన కారణంగా, పూజల నుంచి వాటి నుంచి వాళ్ళని పక్కన పెట్టిన కారణంగా, వాళ్ళని పేరు పెట్టి కాకుండా కులం పెట్టి పిలువ, ఏ చాకలి ఏ మంగలి అని పిలిచినటువంటి గ్రామాలు ఉన్నాయి. స్వయంగా చూశాను, ఇదే జిల్లాలో చూశాను. కాబట్టి ఇటువంటివి పోనంత వరకు ఆయా కమ్యూనిటీస్ లో మత మార్పిడి అనేది జరగడం సహజము, స్వాభావికం. ఇది మనం అంగీకరించి తీరాల్సినటువంటి విషయం. అంటే ప్రతిదానికి అమెరికాను లేకపోతే మిషనరీను విమర్శించడం కాదు. క్రిస్టియానిటీ ఎలాగ ప్రచారం అయింది మీకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్తాను. నాగాలాండ్కి ఫస్ట్ మిషనరీ వెళ్తే వాడిని చంపేశారు. టెన్ మిషనరీస్ వెళ్ళారు నాగాలాండ్. వెళుతున్న వాడు చచ్చిపోతాడని తెలిసి ఒకరి తర్వాత ఒకరు ప్రచారం చేయడానికి వెళ్ళాడు. పది మంది మిషనరీలు, పదకొండవ మిషనరీ you convert one percent. ఈ రోజు నాగాలాండ్ సెవెంటీ పర్సెంట్ క్రిస్టియన్. పది మంది చనిపోయినా పదకొండవ వాడు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడంటే వాడిలో ఉన్నటువంటి ధర్మావేశము, మతావేశము మీరు ఏదన్నా అనండి, అని వాళ్ళ ఉంది. మనకు వెళ్ళడం లేదు. So where lies the problem? The problem lies in ourselves. We are not able to accept our own brethren as our brethren. That, that is the problem. America డబ్బులు వచ్చినంత మాత్రాన కన్వర్ట్ అయినట్టు అయితే అమెరికన్ కాన్సులేట్ ఉన్నటువంటి బేగంపేట అంతా క్రిస్టియన్ అయిపోవాలి. అమెరికన్ కాన్సులేట్ ఉంది బేగంపేటలో ఉండేది, ఇప్పుడు గచ్చిబౌలికి పోయింది అనుకోండి, మొత్తం క్రిస్టియన్స్ అయిపోయింది. క్రిస్టియన్ స్కూళ్ళల్లో చదివినటువంటి ఎల్కే అద్వానీ అయోధ్య ఉద్యమం కోసం పోరాడారు, ఈ దేశంలో హిందూ జాతీయవాదం. కాబట్టి క్రిస్టియన్ ఎడ్యుకేషన్ మిషనరీ యాక్టివిటీ వల్ల నూటికి నూరు పాళ్ళు ఇండియా కన్వర్ట్ కాలేదు. ఎందుకు కాలేదంటే we know how to fight back. మన మిస్టేక్స్ వల్ల we lost convert. అది మనం అది మనం అంగీకరించినంత వరకు, అంటే blaming U S or missionaries is not the answer. తూర్పుగోదావరి జిల్లాలోని మత్స్యకారులు అందరూ క్రైస్తవులు, వాళ్ళు కూడా పోస్ట్ చేస్తున్నారండి colour coding. They're also so ఇది ఇట్లాంటి మనం అంటే నా వ్యక్తిగత అభిప్రాయం, అంగీకరించవచ్చు, అంగీకరించ everything cannot be seen prism of religion only. Religion could be one of the reason, but that not only. ఒకటి మనం దయచేసి గమనించండి, ఈ రకమైన వాదనల వల్ల మనము మన సొసైటీలో ఉన్నటువంటి చాలా మందిని దూరం చేస్తాం. నా అభిప్రాయం, should go to those area. మత్స్యకార గ్రామాలకు వెళ్ళి పనిచేసినటువంటి కార్యకర్తలు ఇక్కడ మత్స్యకారు దగ్గరికి, కానీ మత్స్యకారులు మన మన తూర్పుగోదావరి ఉదాహరణ చెప్తాను. ఒక మత్స్యకారులు కాకినాడ నుంచి బర్మాకి వెళ్ళాడు, డబ్బు సంపాదించాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత తొమ్మిది వందల ఎకరాలను వేద విద్య ప్రచారం కోసం ఇచ్చాడు. ఏమైనా తెలుసా అండి? మల్లాడి సత్యలింగం నాయకర్, ఎంఎస్ఎన్ చారిటీస్ అంటాం మనం. కాబట్టి ఈ కలిపేటటువంటి విషయాలు, ఈరోజు అంతర్వేది దేవాలయం ఉంది. ఆ దేవాలయాన్ని అసలు ఆ దేవుని వెలికి తీసి గుడి కట్టిన కొపనాతి కృష్ణమ్మ ఏ కమ్యూనిటీ? కొపనాతి కృష్ణమ్మ ఎవరైతే ఉన్నారో ఆయన మత్స్యకార సమాజ సముదాయానికి చెందినటువంటి వాడు. కాబట్టి మనం సమాజం మనం ఏంటంటే we are not reaching out those people. మనం అది చెయ్యాలి. చేయనంత వరకు India cannot fight. Conversion can be fought only by the Hindu. హిందువులు ఫైట్ చేయాలి, మన రిలీజన్ ని కాపాడుకోవాలి. ఆ ఇంటి వరకు వంటింట్లో ఉన్నటువంటి దేవతలకు మాత్రమే పరిమితమైనంత వరకు హిందూ సమాజం గెలవదు. ఇది మనం అర్థం చేసుకోవాలి.
ఆఖరి ప్రశ్న అండి.
పెద్దలకు నమస్కారం అండి. నా పేరు గౌతమ్ ప్రకాష్. దేశ భద్రత కోసం యువతను ఎందుకు ఇన్వాల్వ్ చేయకూడదు? మినిమం టూ త్రీ ఇయర్స్ సైన్యంలో ఎందుకు పని చేయకూడదు యువత? అందరూ తెలుసు.
దీనికి జవాబు చాలా సింపుల్ అండి. ఆ రకంగా చేసినటువంటి దేశాలన్నీ కూడా ఘోరంగా దెబ్బతిన్నాయి. బలవంతంగా పిల్లల్ని సైన్యంలో చేర్చి కాన్స్క్రిప్షన్ అంటారు దీన్ని. అమెరికాలో కాన్స్క్రిప్షన్ పెట్టారు. వియత్నాం యుద్ధం సమయంలో తప్పనిసరిగా రెండేళ్లు యుద్ధంలో సైన్యంలో పాల్గొనాలంటే మహమ్మద్ అలీ బాక్సింగ్ కింగ్ ఎవడైతే ఉన్నాడో క్యాషియస్ క్లే వాడు అసలు పేరు, వాడు తన గోల్డ్ మెడల్స్ ని పోటోమాక్ రివర్ లో పాడేసి నేను వియత్నాం కి వ్యతిరేకంగా యుద్ధం చేయను, సైన్యంలో చేరను అన్నాడు. వాడు ఆ దేశానికి గోల్డ్ మెడల్ తెచ్చాడు. వివేక వియత్నాం యువత కాన్స్క్రిప్షన్ ని వ్యతిరేకించింది. చైనా ఈ కాన్స్క్రిప్షన్ అమలు చేస్తుంది. కాన్స్క్రిప్షన్ అమలు చేస్తే వాడు కాన్స్క్రిప్షన్ రెండేళ్ళు, మొదటి ఆరు నెలలు ట్రైనింగ్, చివరి ఆరు నెలలు ప్యాకప్ కోసం ఉంటుంది. ఈ ఏడాది మాత్రమే వాడు సైన్యం పనిచేయాలి. వాడిని తీసుకొచ్చి మీరు టిబెట్ సరిహద్దుల్లో మైనస్ సిక్స్టీ డిగ్రీస్ లో పనిచేయమంటే టిబెటన్ సైనికుడు వాడి వెచ్చటి గుడారం నుంచి బయటకు రావడం లేదు, చైనీస్ సైనికుడు. కాబట్టి conscription has failed world over.
కాన్స్క్రిప్షన్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఫెయిల్ అయినటువంటి కాన్సెప్ట్. తప్పనిసరిగా యువత సైన్యానికి పంపాలంటే మీకున్న ఏకైక పిల్లవాడిని శ్రీ చైతన్యకి పంపడానికి సిద్ధం చేస్తుంటారు, కానీ మీరు సైన్యానికి పంపారు. Conscription is not a crime.